క్రైస్త లాడ్ కీర్తనల గ్రహణము నూట ముప్పై ఎనిమిదో అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనములు నేను నా పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను దేవతల ఎదుట నిన్ను కీర్తించదను నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారం చేయుచున్నాను నీ నామంతటి కంటే ఇచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్థుతులు నేను చెల్లించేదను నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి నా ప్రాణంలో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి యహోవా భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాట విని నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదరు యహోవా మహాప్రభావము గలవ పాడని యహో వారు యోవ మార్గములను గూర్చి గానము చేసేదరు యహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును ఆయన దూరం నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును నేను ఆపదలలో చిక్కుపడి ఉన్నను నీవు నన్ను బ్రతికించెదవు నా శత్రువుల కోపంలో నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు నీ కుడి చేయి నన్ను రక్షించును ఎహోవా నా పక్షము నా కార్యము సఫలము చేయును ఎహోవా నీ కృప నిరంతరముండును నీ కార్యములను నీ చేతి కార్యములను విడిచిపెట్టకు థ్యాంక్ యూ